నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్కి వచ్చానంటే అన్నీ కూడా ప్యూర్ బెనారస్ పట్టు శారీస్. ఇంకా మరి పండగలు స్టార్ట్ అయిపోతున్నాయి, శ్రావణ మాసం అంటే శుభకార్యాలు మొదలైపోతే డిసెంబర్ వరకు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వారికి హెల్ప్ అవుతుంది. కొంచెం మంచి మంచి శారీస్. మీరు నన్ను దయించి కమెంట్ రూపంలో తిట్టకండి, మీరు కాస్ట్లీ చూపిస్తారు చిన్నవి చూపించు అంటారు. చెన్నాపట్నంలో చిన్నవి కూడా చాలా బాగుంటాయి. 500 నుంచి మొదలు పెడితే మనం 5000 లోపల చాలా బాగుంటాయి. నేను అవి అందిస్తున్నాను. మీరు స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫోన్ చేసి అడిగితే వీడియో కాల్లో వాళ్ళకి చూపిస్తారు. కొంచెం ప్యూర్లు అనేది మనం ఈ మధ్యకాలంలో చేయలేదు కదా. కంచి పట్టు నుంచి మొదలు పెడితే బెనారస్ పట్టు, అలా ఒక్కొక్క పట్టు తీసుకుందాం అనుకుంటున్నాను. మరి వీటి దగ్గర కూడా క్వాలిటీ ఎలా ఉందో చూడాలి, అలాగే ధర ఎలా ఉందో కూడా తెలుసుకోవాలి కదా. ఇక ఆ తర్వాత ఈ రోజు నేను కట్టుకొని చీర నాకు చాలా బాగా నచ్చిందండి. చెప్పాను కదా, కొంచెం ఈ మధ్యకాలంలో రెడ్ ఎక్కువ తీసుకుంటున్నా, చాలా బాగా నచ్చుతుంది. ఇది ప్యూర్ చినియా పట్టు. ఇప్పుడు సబ్యసాచి డిజైన్స్ అనేవి మనకి తక్కువలో ఇచ్చారు. వాళ్ళ డిజైన్స్ అంటే మనకు చాలా కాస్ట్లీ ఉండే శారీస్, డిజైనర్ శారీస్ అవన్నీ కూడా. కానీ ఆ టైప్ 3D design చీర మిడిల్లో ఇచ్చారండి. బార్డర్ వచ్చి కంచి బార్డర్, బ్లౌజ్ కూడా ఇలా రెడ్లో వచ్చింది బ్లౌజ్. సో నేను ఇంక ఇన్ని రెడ్లో ఆల్రెడీ నా దగ్గర కూడా నేను చెప్పాను కదా, ఈ టైలర్ ఖర్చులు తగ్గుతాయని ఇలా తీసేసుకుని మ్యాచ్ చేసుకుంటున్నానని. ఇది 6995 వరకు ఉంది. ఎక్కడ కొన్నానో కూడా చెప్పాలి కదా. Sakhi the house of Kanchi weaves, చెన్నాపట్నానికి వచ్చి సఖీ చెప్పాను, తప్పదు మరి. కట్టుకున్నాక చీర గురించి మీరు ఖచ్చితంగా అడుగుతారు, నేను చెప్పక తప్పట్లేదు. Sakhi the house of Kanchi వీవ్స్లో ఇందులో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా హాయిగా ఉంది శారీ. ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్. మీకు కావాలంటే వాళ్ళ స్టోర్లో ఉన్నాయి, కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాయి. మీరు అవకాశం ఉంటే స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పిక్ పెట్టేసేయంటే వాళ్ళు కలర్స్ పెడతారు. మీకు ఆ విషయం పక్కన పెడితే చెన్నాపట్నం పట్టు చీరల అంగళ్ళలో మరి ఎటువంటి బెనారస్ శారీస్ అమ్మా?
ప్యూర్ బెనారస్ కథన్ ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
అచ్చా, మనం ఎంత నుంచి ఎంతవరకు చూపిస్తున్నాం?
చూడండి, 12,995 స్టార్టింగ్, 25-30 వరకు వస్తుంది మేడం.
ఆహా, అచ్చా, మరి బెనారస్ పట్టు చూసేద్దాం అండి. ఎందుకంటే కంచి ఎలాగో చూసాం కదా, చెన్నాపట్నం అనగానే మన కంచి గుర్తుకొస్తుంది. అలాగే చీరలు కూడా ఆ మాదిరిగానే ఉన్నాయి. ఈ బెనారస్ ఎలా ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవాలి కదా. మీరు వీడియోని స్కిప్ చేయకుండా వచ్చేసాయి. తక్కువ నుంచి స్టార్ట్ చేద్దామా?
ఓకే మేడం, స్టార్టింగ్ చూద్దాం. ప్యూర్ బెనారస్ మేడం, కథాను ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది మనకు.
ఓకే,
చూడండి, సారీ అంత ఇది సెల్ఫ్
ఆల్ ఓవర్ వస్తుంది మనకి పళ్ళు. ఈ చీరలకి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుందండి, ఎందుకంటే శారీ అంతా మనకు మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది కదా.
ప్లేన్ వస్తుంది, బార్డర్ వస్తుంది బ్లౌజ్కి.
ఈ చీరలు ఎప్పుడూ ఎవర్ గ్రీన్ అంతే, ఎన్నున్నా మళ్ళీ కొనుక్కుంటూనే ఉంటారు. ఇంక ఈ చీరలు చిన్న లేదు పెద్ద లేదు. అమ్మాయిలు అయితే అంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు వాళ్ళు దీనికి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుని పెళ్ళిళ్ళకి ఇవి బాగా కడుతున్నారండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇది స్టార్టింగ్ మేడం 12,995.
అచ్చా, బాగుంది.
మనకి రేట్లు కూడా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా రేట్లు వస్తాయి మనకి. అన్నీ కూడా చూపిస్తాను, 15,000 వరకు చూపిస్తాను చూడండి.
ఇదో కలర్, కలర్ కూడా చాలా బాగుంది. మీరు అన్నీ ఇలా కలర్స్ పెట్టేసేయండి.
పెట్టేస్తాను. ఇది 13,995 మేడం.
అచ్చా, అసలు కలర్ ఎంత బాగుందో చూడు. ఇవి మనకి ఏంటంటే 11 నుంచి 15 దాకా ఉంటాయా?
ఉంటాయి.
అది కూడా చాలా బాగుందండి. కల్నేత వచ్చింది, చాలా బాగుంది.
13,495.
అచ్చా, ఒక్కొక్కటి కొంచెం రేట్ అటు ఇటు మారచ్చు, మీరు ఫోన్ చేయండి.
రేట్లు ఉంటాయి, డిజైన్స్ బట్టి మనకి రేట్లు మారుతాయి మేడం.
ఇది అసలు ఎంత బాగుందో డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది 12,995.
అచ్చా, ఇది ఇంకా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందమ్మా.
మంచి పేస్టల్ 11.
మొత్తం మనకి సిల్వర్ వీవింగ్లో వచ్చింది.
దాంట్లో మరొక colour
ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. ప్యూర్ వస్తాయి ఇంక ఇవన్నీ కూడా ప్యూర్లోకి వస్తాయి.
pure madam, pure all overs katan, pure katan madam.
Pure Banaras all over weaving full జాల్తో ఉన్న పట్టు శారీస్ ఇవన్నీ. పింక్ ఎంత బాగుందండి కదా, అసలు లైట్ వెయిట్ చీర కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
13,995. ఎంత లైట్ వెయిట్ చూడండి, ప్యూర్ సాఫ్ట్ వెయిట్, చాలా సాఫ్ట్ లైట్ వెయిట్. కలర్ చూడండి ఎంత బాగుందో.
ఎంత ఉంది ఇది?
13,995 మేడం.
13,995 ఉందండి. దీని మీద మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మీకు 12 అలా వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ.
దాంట్లోనే మనకు నేవీ బ్లూ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్
డార్క్ నేవీ బ్లూ అండి, బ్లాక్ కాదు, డార్క్ నేవీ బ్లూ. ఆ చీర చాలా బాగుంది. లైట్ బేబీ పింక్, ఆ పింక్ బాగుంది, ఈ పింక్ కూడా బాగుంది,
మంచి వేపింగ్ లైఫ్. 12,995.
చాలా బాగుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా బాగుంది.
సాఫ్ట్ ప్యూర్ వస్తుంది మేడం పట్టు అంత హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్.
అచ్చా, చాలా బాగుంది.
కలర్స్ డిజైన్స్ కూడా చూడండి, ఒక్కోసారి ఒక డిఫరెంట్ డిజైన్స్, కలర్స్
అంటే మిడిల్లో డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్, ఒకదాని కూడా సంబంధం లేదు. ఎన్ని చూస్తానే డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్.
లేదు, అవును,
ఈ కలర్ చూడండి ఒకసారి,
ఆ కలర్ చాలా బాగుందండి, లైట్ కలర్. అంటే మిగతా బాగాలేదని కాదు, అలా.
15,395. కలర్ చూడండి మేడం, సో కొత్త కలర్ అనమాట మనకి హైలైట్.
అచ్చా, చాలా బాగుంది. మరీ డార్క్ కాకుండా లైట్ షేడ్ అండి, చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి, 15,795.
నెక్స్ట్ కాన్వెంట్ బ్లూ.
కాంబినేషన్ బ్లూకి లైట్ స్కై బ్లూ కాంబినేషన్ అనమాట పట్టులో.
చాలా కలెక్షన్ బాగుందమ్మా. మనకి 12,000 రూపాయల నుంచి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. 12,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం 15 వరకు చూసాం. ఇంకా కాస్ట్లీకి కూడా వెళ్దాం, కానీ
14,895.
మినిమం బడ్జెట్లో ఇలా ప్యూర్ చాలు మనకి. మరీ 25, 30 అవసరం లేదు.
మీకు కలర్స్ వేస్తాను, రేట్లు మీకు ఏదో నచ్చితే ఆ రేట్ చెప్తే అడిగితే చెప్తాను మేడం, చూసుకోండి ఒకసారి.
అలాగేనమ్మా, తప్పకుండా మీరు వేసేసేయండి.
ఎంత కూడా 15, 16 లోపు
అంటే అన్నీ ఇంకా 12 నుంచి 20 దాకా ఉన్నాయండి.
15 అంతే అలాగే అనుకోండి మేడం. దాంట్లో మనకి అన్ని మీకు ఫోటో పెట్టాను.
ఇది కూడా బాగుంటుంది కలర్. దీనికి మీరు తంజావూరు పెయింట్ తోటి ఒకళ్ళు నేను చూశాను బ్లౌజు. ఇంక ఇదైతే మాటలు లేవు, చాలా బాగుంది. Pink and red mixed colour. మనకి బెనారస్ పట్టు అంటే అదే గుర్తుకొస్తుంది.
బెనారస్ పట్టు అంటే ఎక్కువ డార్క్ కలర్స్ ఎక్కువ అడుగుతారు మనం.
అవును.
గ్రీన్ కావాలంటారు కొంతమంది, రెడ్ అంటారు కొంతమంది, పింక్ అంటారు, వైలెట్ అంటారు. అలా కలర్స్ అన్ని కూడా డార్క్ మంచి బ్రైట్ కలర్స్ ఉంటాయి ఎక్కువ
అంటే బాగా ఈ వీవింగ్ ఏంటంటే దాని మీద కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
కనపడదు.
అవును.
దాంట్లో కొంచెం పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి మనకి.
ఇది ఎంత బాగుందో చూడండి, బ్లూ కొత్తగా ఉంది. మీరు ఈ బ్లూ కూడా ట్రై చేయొచ్చు బ్లౌజ్.
అసలు లైట్కి డార్క్ కింద ఆపోజిట్ చూసాం కదా మనం, దానికి ఇది బార్డర్ వచ్చి మనకు శారీ వచ్చింది కదా, ఇప్పుడు శారీ కలర్ లైట్ ఇచ్చి బార్డర్ బ్రైట్ ఇచ్చారు.
బార్డర్ చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి, మంచి పేస్టల్ కలర్.
మంచి రెడ్కి బార్డర్ చూడండి, గ్రీన్ కాంబినేషన్, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
ఇంకా రెడ్ అయితే తిరుగు లేదు, ఇంకా అంత బాగుంది శారీ.
నెక్స్ట్ గ్రీన్ శారీ, అది కూడా చాలా బాగుందండి.
మెరూన్ కాంబినేషన్, కాంట్రాస్ట్ లాగా, కాంట్రాస్ట్ బార్డర్,
కాంట్రాస్ట్ వస్తుందేమో బ్లౌజ్ కదా, అసలు ఆ కలర్ చాలా బాగుంది, కోరా కలర్.
సెల్ఫ్ చుట్టూ కోరా కలర్ నాకు మనం.
ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ కలర్ అన్నింట్లోనూ కనబడుతుందండి, బాగా ఫ్యాషన్ అవుతుంది మళ్ళీ.
డిజైన్స్ కూడా చూడండి, ఒకటేసారి ఒక డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా.
ఇంక ఇదైతే చాలా చెప్పక్కర్లా, ఎవరికైనా బాగుంటుందండి. స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు ఎలా కలర్ ఉన్నా కూడా బాగుంటుంది ఈ చీర. ఇది ఎంత ఉందమ్మా? ఇది ఒకసారి చెప్పేది.
12,995 మేడం, అంతే, చాలా తక్కువ చూడగలరు ప్యూర్ కథన్లో 995 ఫుల్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
ఓ చాలా తక్కువ ఉంది కదా, ఒకసారి ఓపెన్ చేయి. 12,995లోనే అసలు ఎంత బాగుందండి.
ఈవినింగ్ చూడండి చాలా బాగుంది.
తక్కువ ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి, చాలా బాగుంది కదా మన వాళ్ళకి.
హోల్సేల్ రేట్ మేడం అంతా కూడా. మళ్ళీ దీని మీద 10% ఆఫర్ మళ్ళీ మీకు
12,995 ఉందండి. దీని మీద మళ్ళీ మీకు 1200 దాకా తగ్గుతుంది, ఇంకా తక్కువకి వస్తుంది. ఒకసారి వేసుకున్నా చూస్తాను, మరి వేసి చూసుకుంటే ఎలా ఉందనేది నాకు కూడా తెలియదు.
5 మీకు తెలుసు మెటీరియల్ ఎలా ఉందండి.
బాగుందండి, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఎందుకంటే 12,000 నుంచి ఆల్మోస్ట్ మీకు 15 లోపులోనే సూపర్గా ఉన్నాయండి శారీస్. మరి ఇంతకుముందు మనకు ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు అంటే ఎటో 19లు 20లు అలా చెప్పేవారు. మనకు అలా ఏం లేకుండా చక్కగా హోల్సేల్ ధరలో మంచి క్వాలిటీతో వస్తున్నాయండి. అంటే అందరికీ అందుబాటులో ఒక 10,000 నుంచి 12 వరకు మేము పెట్టుకోగలం పట్టు చీర ఖర్చు అని అనుకునే వారికి చాలా చక్కటి చీరలు, చాలా బాగున్నాయమ్మా.
చాలా బాగుంది కలర్స్ కానీ కాంబినేషన్ కానీ చూడండి చాలా బాగుంది.
కలెక్షన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ధర ఎంత నుంచి స్టార్ట్ అవుతుందమ్మా?
మనకి 19,995 మేడం స్టార్టింగ్. మనం 30 వరకు చూపిస్తాను, చూసాం కదా.
ఇప్పుడు మనం 15 వరకు చూసేసాం కదండి. మీరు ఆ బడ్జెట్లో కావాల్సిన వారు అలా తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇవి అంటే ఇంకా ప్రీమియం క్వాలిటీ, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అంటే మన బెనారస్ పట్టు చూస్తాం కథన్లో. ఇప్పుడు కథన్ మనకు బెనారస్లో ఏకతార పట్టు. ఇది
అచ్చా, ఏక్తారా పట్ట.
ఏకతారలో డిజైనర్స్ అనమాట అన్నీ కూడా.
ఎంత బాగుంది అసలు శారీ.
ప్యూర్ వస్తే చూడండి డిజైన్స్ కానీ అన్నీ
ఓకే, ఏక్తారా కొనుక్కోవాలండి ఎవరైనా సరే.
కంపల్సరీ తీసుకోవాలి మేడం.
ఏ షాప్ వాళ్ళు తక్కువకి ఇస్తారో చూసుకుని అక్కడ కొనుక్కుంటా.
సెలెక్టెడ్
ఏక్తారా కొనలేదు, మామూలు ఆల్ ఓవర్ వీవింగ్ కొన్నాను కానీ ఏక్తారా కొనలేదు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
చాలా పడుతుంది ప్యూర్ వస్తుంది
మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, ఈ బార్డర్లో ఉన్న బ్లౌజ్కి కూడా వెళ్ళొచ్చు. ఇవి 19,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. 19,995 నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్. ఇది వచ్చి మనకి 21,895 890
21 ఇంకా 25, 30 ఆ రేంజ్ వరకు ఉంటే మీరు చీరలు చూసాను.
అలా
ఇంకా అన్ని రేట్ చెప్పడం అంటే మనకి లెంత్ ఎక్కువ అవుతుంది. నెక్లెస్ డిజైన్ ఇది అసలు సూపర్ సార్.
ఇలా కలర్స్ అన్నీ పెడతాను మేడం చూడండి.
ఇలా పెట్టండి. బా, ఈ డిజైన్ ఎంత బాగుందో చూడండి.
ఒకదాని మించి ఒకటి ఉంటాయి మేడం సారీస్ అన్నీ కూడా.
చాలా బాగుంది.
దీంట్లో వచ్చి అన్నీ కూడా డిజైన్స్ కూడా అలా ఉంటాయి, కలర్స్ కూడా అలా ఉంటాయి.
మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు డైరెక్ట్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం వారు ఎనీ టైం మీకు రెస్పాండ్ అవుతారు. ఒకవేళ దూరంగా ఉన్నవారు మీరు స్లాట్ బుక్ చేసుకోండి, వాళ్ళు మీకు ఆ టైం ప్రకారం చూపిస్తారు. ఇది ఇంకా బాగుందమ్మా, బా ఎంత బాగుంది సారీ
ఈ కలర్ చూడండి మేడం ఒకసారి. అసలు బార్డర్ కానీ కలర్ కానీ కాంబినేషను లైట్ వెయిట్ అసలు అంతే, మాటలేవు లేవు అంత సారీ చూసుకుని మాటలు చూడండి.
కదా. చీరే మాట్లాడుతోంది, ఇంకేం లేదు, ఇంకా మన ఇద్దరి దగ్గర మాటలు లేవు. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది? ఇది ఎక్కడో ఉన్నట్టుంది రేట్, ఒకసారి చూడు. అసలు ఈ బార్డరు ఎంత బాగుందండి,
ఈ ప్రైస్ కూడా చాలా తక్కువ మేడం, 19,295. అసలు కలర్ చూడండి, కాంబినేషన్ చూడండి.
19,295 ఏక్తారా, సూపర్ శారీ, ఇంకా చాలా బాగుందండి శారీ.
ఏక్తారాలో
ఒక్కటి ఇట్లా కొనుక్కుంటే మనకి ఏ ఫంక్షన్స్కైనా బాగుంటుంది. ఈ కలర్ ఇంకా బాగుంది.
కలర్స్ చూడండి, ఒకదాని నుంచి ఒకటి ఉన్నాయి కలర్స్ కూడా.
ఇది అంతే, ఏక్తారా చాలా బాగున్నాయండి.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ కలర్స్
చిన్న చీరలు ఉంటే కనుక మీ దగ్గర ఆల్ ఓవర్ వీవింగ్ ఈసారి ఏక్తారా ట్రై చేయండి. అమ్మా మామ ఇది ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అసలు కలర్ బాగుందండి, కలర్ ఎంత బాగుందో. ఇది ఇంకా బాగుందమ్మా.
వైన్ కలర్ అనమాట. కలర్ చూడండి అసలు సెలెక్టెడ్ ఉంటాయి పీస్ అన్ని కూడా మీకు ఏక్తారాలో.
ఏక్తారా అయితే సూపర్ ఉన్నాయి మీ దగ్గర, చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. సూపర్. ఇంకా మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చి ఎంతవరకు ఉంది ఇది ఒకసారి చూసి చెప్పండి.
మీనాకరీ వర్క్ అనమాట మనకి ఏక్తారాలో.
మంచి రాణి పింక్ అండి, చాలా బాగుంది రాణి పింక్
21,895. అసలు చూడండి, ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు మేడం, గ్రీన్ కానీ బ్లూ కానీ ఆరెంజ్ కానీ కాంబినేషన్ అసలు చాలా బాగుంది.
కదా, అలా చేసుకోవచ్చు. అసలు ఈ బార్డర్ కూడా చూసారంటే ఎంత బాగుందో, బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
మంచి పేస్టల్ కలర్
ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఏక్తారా 19,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 25, 30 వరకు కూడా ఉన్నాయి.
ఏక్తార్ 30 వరకు ఆల్ ఓవర్లో మనకి ఇలా తాత డిజైన్ వస్తుంది.
చాలా ఇది కూడా బాగుంది, మంచి కుంకుమ రంగు.
మంచి మీరు గ్రీన్లో కూడా చూడండి మేడం, చాలా బాగుంది అసలు చూడండి.
ఇది కూడా మంచి గ్రీన్. అసలు వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుందమ్మా. ఇంక ఏక్తారా అంటే ఫైన్ క్వాలిటీ అండి.
ఏక్తార్ అంటేనే డిజైన్స్ మేడం.
ఇంకా బెనారస్ పట్టులో ఒక టాప్ అనమాట. ఇంకా ఇది కూడా చాలా బాగుంది. మీరు శారీస్ చూసుకోండి, మనం ముచ్చట్ల కోసం కాదు కదా మనం వీడియో చేసేది. ఏంటంటే అయినా కూడా మేము కబుర్లు తగ్గించి కొంచెం కొంచెం చెప్పినా కూడా అప్పుడప్పుడు మీరు మాట్లాడకుండా చీరలు చూపించండి అంటారు. ఆ చీర గురించి స్టోర్ గురించి తెలుసుకోవాలి కదండి.
మీరు చీర చూసిన తర్వాత మాటలు ఆగలేరు మేడం, మాట్లాడకుండా.
ఈ చీరలు అలా ఉన్నాయి.
చీరను బట్టి మాట్లాడవలసి వస్తుంది.
ఆల్మోస్ట్ ఏ స్టోర్లో షూట్ చేసినా కూడా 100 నుంచి 150 చీర దాకా చూపిస్తూ ఉంటామండి. ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఆ డిజైన్స్ అవి చూసుకుంటే అని. ఇది కూడా చాలా బాగుంది.
మన ఏక్తార్ చూసాం కదా ఇప్పుడు బెనారస్లో tissue madam, soft tissue. Banaras పట్టులోనే సాఫ్ట్ టిష్యూ.
అచ్చా, ఇది టిష్యూ వస్తుంది.
ఇది టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్.
చాలా
మనకి టిష్యూలో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇటు కూడా కలర్స్ ఉంది.
టిష్యూ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? చాలా బాగుంది. ఏక్తారా కాకుండా ఇప్పుడు ఇది కూడా ఫ్యాషన్ అండి. Banaras all over weaving tissue కూడా చాలా ఫ్యాషన్ ఇది. మీరు కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
23,695 మేడం.
23 చాలా బాగుందండి.
23,695.
24 దాకా పడుతుంది అనుకోండి, మనకి 10% డిస్కౌంట్ కదా, అది తగ్గుతుంది మీకు.
24 అంటే డిస్కౌంట్
ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
లైట్ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్.
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇవి మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టులో ఏక్ తారా అన్నీ కూడా చూసాం కదా. అంటే మీకు 11,000 చేంజ్ నుంచి కూడా చూపించాను. అవి కూడా చాలా బాగున్నాయి. అంటే నేను వేసుకున్నాను కదా, చాలా బాగున్నాయి. ఇంక ఇవి ఏక్ తారా అంటే ప్రీమియం క్వాలిటీలోకి వెళ్ళిపోతాం. ఇక నెక్స్ట్ మరికొన్ని బెనారస్ పట్టు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్లో ఫుల్ జాల్తో ఉన్నవి ఏక్ తారా కూడా మనం చూసాం కదా. నెక్స్ట్ మరికొన్ని సాఫ్ట్గా ఉండంటే మరి ప్యూర్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్లో బెనారస్ పట్టు చూద్దాం. ఇవి ఎంత నుంచి ఉంటాయమ్మా?
Raw mango madam, raw mango పట్టు ఇది.
బెనారస్లో రా మ్యాంగో లైట్ వెయిట్ అనమాట, ప్యూర్. మనకు వెయిట్ వద్దు, లైట్ వెయిట్గా ప్యూర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇది 13,000 నుంచి మనకు 20,000 వరకు వస్తుంది మేడం.
అచ్చా, ఇది కూడా
ఒక్కోసారి ఒక డిజైన్ బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది, చూసుకుంటాం.
క్వాలిటీ చాలా బాగుంది.
Quality pure light weight.
Wow, blouse ఎంత బాగుంది,
పళ్ళు బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్
చాలా బాగుందండి శారీ.
చాలా
ఇవన్నీ ఏంటంటే మనకి 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు.
20 వరకు వస్తాయి. ప్యూర్ రా మ్యాంగో వస్తుంది. మన సెమీ కావాలంటే 7,000 8,000 నుంచి ఉంటాయి.
అచ్చా, అవును, సెమీ 8,000 అలా వస్తున్నాయి.
ప్యూర్ కావాలంటే మనకు అలా వస్తుంది,
పెద్ద ఫ్యాబ్రిక్ కూడా మామూలుగా ఉంటుంది. ఇది ప్యూర్కి వస్తుందండి.
ప్యూర్ వస్తుంది.
మామూలుగా రామ్యాంగో అని అనకూడదు, అదొక బ్రాండ్ నేమ్, కానీ మార్కెట్లో ఆ పేరు బాగా పాపులర్ అయిపోయింది.
నేమ్
అయితే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఇది ఎంత బాగుంది శారీ అసలు, చాలా బాగుంది.
కలర్ చూడండి వస్తుంది, పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని డిజైన్స్ కూడా ఒక్కోసారి ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇలా పెట్టేస్తాం.
ఇది బుటీ స్టైల్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ మనకి లైన్స్లా వచ్చింది, కలర్స్ బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు 13,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు చూపించే కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్ అన్నీ కూడా 20-23,000 దాకా కూడా ఉన్నాయి.
ఇది ఆల్ ఓవర్ వస్తుంది 15,000 మేడం. దీంట్లోనే ఆల్ ఓవర్
15,000. మనకి ఇలా లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
లెహరీ వచ్చి ఆల్ ఓవర్లో మంచి లైట్
బార్డర్ కూడా ఏంటంటే థ్రెడ్ వీవింగ్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఎంబోజ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. రెండు ఎంబోజ్
ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ కూడా ఉంటాయి మేడం.
చాలా కలెక్షన్ ఉందండి వీటిల్లో కూడా, కాకపోతే నేను కొన్ని ముఖ్యమైనవి మాత్రమే చూపిస్తున్నాను. ఇది కూడా బాగుంది డిజైన్, మీకు వేవ్స్లా వచ్చింది, చాలా ఇది బాగా, ఈ డిజైన్ కూడా మంచిగా క్లిక్ అయింది.
మనం ఇలా సెల్ఫ్లో చూసాం కదా, ఇలా కాంట్రాస్ట్ కూడా వస్తుంది చూడండి మేడం, బాగుంటుంది. మనకు కాంట్రాస్ట్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదా సెల్ఫ్ కావాలి డిజైనర్ బార్డర్స్ కావాలంటే అలా తీసుకోవచ్చు.
అలాగే కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, శారీ కూడా ఎంత బాగుందో. ప్యూర్ వస్తాయండి ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ప్యూర్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
వీటిలోనే చెక్స్ టైప్ వచ్చి మనకి బార్డర్ డిజైనర్ బార్డర్లు వస్తాయి, ఇలాగా ఇలా కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది, లైట్ వెయిట్ ప్యూర్ వస్తుంది madam, soft light weight
చీరంతా చెక్స్ వచ్చి light weight plus రెండు వైపులా కూడా మనకి బుటీ స్టైల్ కూడా బాగుందండి. అంటే పట్టు చీర బదులు ఇది కూడా మనం ఒక సందర్భంలో కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
తీసుకో. బ్లౌజ్ ఇది
కంచిపట్టు అస్మాను కట్టలేం కదా, సో అటువంటప్పుడు ఈ శారీస్ బాగుంటాయి. ఇది కూడా బాగుంది కలర్, సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్. ఇది సూపర్ అమ్మా శారీ.
కాంట్రాస్ట్ బార్డర్,
ఒకసారి ఓపెన్ చేయి, బ్లూ చాలా బాగా వచ్చింది. వావ్, బ్యూటిఫుల్ శారీ కదా, చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది.
మంచి కాంబినేషన్. ఫొటోస్ కలర్స్ చాలా బాగుంది.
నెక్స్ట్ రాణి పింక్ అండి. ఇది ఎంత బాగుందో శారీ. మనకి ఇక్కడ పట్టు బోర్డర్ వచ్చింది, శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్లా వచ్చింది.
సాటిన్ బార్డర్ వస్తుంది, మన సాటిన్ బార్డర్ వచ్చింది దీనికి.
చాలా బాగుంది, కలర్ బాగుంది, మంచి కాఫీ పొడి కలర్ అండి, ఎంత బాగుందో శారీ.
చూడండి కాఫీ
కాఫీ పొడి కలర్లో మన బార్డర్లో ఏంటంటే పట్టు బార్డర్ ఇలా బంచెస్ లాగా ఫ్లోరల్ లాగా చక్కగా మంచి మంచి పువ్వులు బంచెస్ లాగా ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా బుట్టి, పళ్ళు మంచి రిచ్గా చాలా బాగా వచ్చింది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇది లెహరియా డిజైన్ స్టైల్ వచ్చింది. ఇందులోనే మరొక బ్లూ కలర్ అండి, సెలబ్రిటీ కలర్ అంటారు కదా. అసలు ఈ చీర అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్. ఇది కూడా చాలా బాగుంది. 13,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 20,000 చేంజ్ వరకు ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఇంకా నచ్చినవి కావాల్సినవి కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
కలర్ కూడా చూడండి మేడం, ఎంత పేస్టల్ ఎంత బాగుంది.
మీరు వివాహాది శుభ అంటే మీ ఇంట్లో ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ అలాంటివి ఉంటే మాత్రం ఇక్కడ పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంది ఈ సారీ,
బార్డర్ కూడా స్కాలప్ బార్డర్ వస్తుంది, డిజైనర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. అది ఇంకా బాగుంది కదా, చాలా అందంగా ఉంది.
ఈ కలర్ చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్ కలర్, బ్లూలోనే కొత్త కలర్ ఒకటి, ఇంగ్లీష్ కలర్
సరే ఓపెన్ చేయమని నాకు కలర్ బాగా నచ్చేస్తుంది నాకు.
చాలా బాగుంటుంది. కొత్త కలర్ ఇంగ్లీష్.
ఎంత ఉంది శారీ ఇది? ధర కూడా చూడు ఒకసారి. చాలా బాగుంది.
14,895 మేడం, అంతే.
14,000 అంటే మామూలుగా మనకి రీజనబుల్గా ఉన్నట్టేనండి,
895. బార్డర్ కూడా స్కాలప్ బార్డరు, చాలా pure madam, pure quality, handloom వస్తుంది.
కానీ క్వాలిటీ చాలా బాగుంది. మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. కలర్ కూడా మంచి సెలబ్రిటీ కలర్. ఈవినింగ్ ఫంక్షన్స్ ఆ టైంకి సింపుల్గా ఉంటుంది, క్లాస్గా కూడా భలే కనబడుతుందండి. చాలా బాగుంది శారీ. ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా 14,000 చేంజ్ ఉంది. ప్లస్ నా తరపు నుంచి తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ శారీ అండి,
దాంట్లో మరొకటి లెవెండర్ మేడం, ఇదిగో
అది కూడా చాలా బాగుంది. లావెండర్ కలర్ వస్తుంది కదా, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. లావెండర్ కలర్లో కూడా చాలా బాగుంది. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇది మంచి రాణి పింక్, పెద్ద పెద్ద మోటివ్స్ వచ్చి చాలా బాగుంది.
పింక్, లైట్ లెవెండర్లో.
ఇది కూడా బాగుంది. కలర్స్ బాగున్నాయి. ప్లస్ ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా, pure handloom light weight Banaras పట్టు శారీస్. ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో. మీరు ఇంకా స్టోర్కి వస్తే ఒక 200-300 శారీస్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినవి ఏమైనా కూడా మీరు తీసుకోవచ్చు. ఇవే అని కాకుండా ఒక 450-500 నుంచి స్టార్ట్ అయ్యి 2 lakhs వరకు కూడా ఉంటాయి. చిన్నపట్నం పట్టు చీరల అంగడి అని అంటే పట్టు చీరలకి పెట్టింది పేరండి. కంచికి సంబంధించి చాలా బాగుంటాయి. 5,000 నుంచే స్టార్ట్ అవుతాయి ప్యూర్ మీకు ఇక్కడ 2 lakhs వరకు కూడా ఉంటాయి. మీరు విజిట్ చేయండి, మీరు చూడండి, మీకు నచ్చి తీసుకున్నప్పుడు ఒక మంచి కమెంట్ రూపంలో స్టోర్ గురించి మా గురించి కూడా రివ్యూ ఇవ్వండి. అంటే నేను చూపించినందుకు, స్టోర్ మీకు ఎలా ఉంది అనిపించినందుకు మీరు రివ్యూ ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది, మాకు కూడా యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయి మీ వాళ్ళ కలెక్షన్ అంతా కూడా. Thank you so much అండి.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.